Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు ఆఫ్టర్నూన్ అంటే రెండు నుంచి నాలుగు గంటల వరకు నాన్ స్టాప్ అయితే వర్షం పడిందండి. కళ్యాణదుర్గం ఏరియా అన్ని మండలాల్లో కూడా భారీ భయంకరమైన వర్షాలు అయితే పడ్డాయన్నమాట. అండ్ ఆ వీడియోస్ అన్నీ కూడా ఈరోజు ఫార్మర్స్ అన్న వాళ్ళు చాలా వరకు మనకి పోస్ట్ చేశారు, అంటే షేర్ చేశారనమాట, వాట్సాప్ గ్రూప్కి వచ్చాయి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు షేర్ చేస్తూ అతి భారీ అంటే గత ఐదు రోజులుగా వర్షం అయితే పడుతోందండి. అండ్ రోజు కంటే ఈరోజు పడినటువంటి వర్షం మరింత ఎక్కువ అని చెప్పారు. అందరూ కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు వీడియోస్ ఇచ్చారు. సో ఆ వీడియోస్ చివరి వరకు చూడండి. అండ్ ఒక్కొక్క వీడియో మీకు అంటే ఏ ఏరియా నుండి వచ్చింది అనేసి నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. బట్ ఈరోజు ఇప్పుడు వచ్చినటువంటి ఆల్ వీడియోస్ ఈ వీడియో ద్వారానే ద్వారానే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఏ వీడియో ఏ ఏరియాకి సంబంధించి అని కొంచెం టైం పడుతుందండి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో ఈ వీడియోని అయితే మీరు కం అంటే చివరి వరకు చూడండి. అండ్ చాలా మంది ఫార్మర్స్ అన్న వాళ్ళు షేర్ చేశారు మనకు వచ్చేసి. అండ్ ధన్యవాదాలు ప్రతి ఒక్క ఫార్మర్ అన్నకి మనకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినటువంటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఓన్లీ కళ్యాణ్ దుర్గం ఏరియా వీడియోస్ అండి. అంటే అనంతపురం జిల్లాలో పడినటువంటి ఈరోజు వీడియోస్ వర్షం వీడియోస్ అన్నమాట. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching this video. Video అయితే కంప్లీట్గా చూడండి. Thank you.
మీరు ఆడే మీరు పేపర్కి వస్తారు లేండి.
అంటారు చాలా అంటారు రావద్దు.
పైగా లే ఊరికే
అట్లే రండి, పై పక్కే రండి. ఆ బైక్ గ్రౌండ్ అట్లా మీరు పక్క పై పక్కే రండి. అట్లా మీరు కిందకు పోతారు పోయినట్లల్లా.
పట్టుకుంటావా? పట్టుకునేలా వస్తావా? పట్టుకునేలా రా, నువ్వు రా. మీరు అక్కడ రా, ఇంక తిరిగి అక్కడ మీరు ఎక్కడ పోయేవాళ్ళేనా? మీరు పదండి, ఇంకా పదండి. ఉండమన్నా లారీ వాడిని ఉండమన్నా, పోండి. లారీ వాడిని ఉండమంటారు, మీరు వెళ్ళిపోండి రా. జోరైతే ఇంకా నీళ్ళు మరి తిరిగి వాళ్ళు ఉంటారులే, పోండి మీరు వెళ్ళిపోండి. తిరిగి జోరు ఇంకా ఎక్కువైపోయి నీళ్ళు ఈడ. మీరు అవతలకి అవతలకి పోకున్నట్లయినా ఇంకా. ఇక్కడ రా, అక్కడే వెళ్ళిపోతావు, అట్లే పో, నిదానంగా రా, స్లోగా పో, స్లోగా పో. పద పద, నువ్వు అవతల పద. ఇంకా ఇంకా మోపా ఇవి నీళ్ళు మోపా ఇంకా.
అడ్డమెత్తిగిన వాడు భూమి అడ్డది అడ్డమేసే పని లేదు, అది దూరంలో రోడ్డు ఎక్కుతుంది.
మామా
వారే అని వదులుతున్నాడు, వానికి వదులు.
కొంచెం ఆల్కరులమే.
ఆడ పోతే తెస్తాడు కొడుకు. ఆ నిలబడి పోతు పోవద్దు.
ఆవిడ వచ్చినట్లే పో పో పోతారు బరువు ఉండదు అదేమి ఆ పక్కంటే పో, ఆ గ్యాప్ ఆతోడు పోతుంది అట్టకు పో. పదా పదా మా పక్కంటే పోనా పోతుంది పైన పై పక్క కిందకు కిందకి పోవద్దు. పోతుంది పోతుంది సైడ్ గ్యాప్ ఉంది రోడ్డు పక్కంటే
సెంటర్లో బండి, మధ్యలో మధ్యలో.
అదే పొగ వస్తుంది. ఏమరా పొగ వస్తుంది కింది మాట్లాడతారు జనాలు ఉన్నారు మిషన్ లేకుండా తొక్కింది పోతుంది. ఏం చేస్తా?
ఉమ్.
ఆయనకు పెట్టు కాదలే
మనం కాదు రోడ్డు గంట టచ్ కాలి మనం వచ్చి రోడ్
ఏ ఆ రొంగని తిందని అడ్డమే తెగిన వాడు బొంగ అడ్డమేసే పని లేదు, ఆ దూరంలో రోడ్డు ఎక్కుతుంది.
మామా.
వాడే వదులుతున్నాడు, వానికి వదలదు.
అలా సెంటర్లో పో, అలా అటు సైడ్ ఇటు సైడ్ పోద్దు, సెంటర్లో పో. ఏ రాలే, పోదు పోదు, నువ్వు పోదురా. అది ఆ బండి ఆ బండి బంది యాడికి రా, ఇక్కడ రా, అక్కడే వెళ్ళిపోతావా? ఏ ఇట్లాంటివి ఇంక రవ్వంత ఫాస్ట్ అయితే దగ్గర కొట్టేస్తాయి. ఇట్లా కార్లు రవ్వంత ఫాస్ట్ అయితే వెళ్ళిపోతాయి. ఇక్కడ గాలి గాలి అబ్జల్ అందరితో ఢకలారు నన్నే అబ్జల్ అందరితో ఢకలా జర క్లీన్ ఉంది. కాం జాతి वो జానకి యా నా జానకి యా. రమ్మని రమ్మన లారీ వాళ్ళు రమ్మనా, లారీ వాళ్ళు వాళ్ళందరూ వేయాలి. ఇంకా ఆడిని ఆడకాసుకునండి ఇది రమ్మనా. అలే ఏ ఇక్కడ రావా నువ్వు, రా రా, సరుకులు తోలే వాళ్ళు ఎవరు లేరు, నువ్వు పోతే ఇంక రా. వచ్చే వచ్చే.
నిదానంగా రా, నిదానం నిదానంగా రా, నిదానంగా రా, నిదానంగా రా, నిదానంగా రా, ఏం కాదు. స్లో చేసుకో ఇంకా. ఏ.
బండి తీసి ఇంకా.